భారత రాష్ట్రపతి తెలంగాణలో పర్యటించనున్నారు. ద్రౌపది ముర్ము పర్యటన నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. భారీ భద్రతా ఏర్పాట్ల దృష్ట్యా తెలంగాణ సీఎస్ శాంతికుమారి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో ఏ ఏ అంశాలపై చర్చించారు, తీసుకున్న భద్రతా చర్యలేంటి?
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల 28న తెలంగాణలో పర్యటించనున్నారు. అదే రోజు ఉదయం నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఇక సాయంత్రం రాష్ట్రపతి నిలయంలో భారతీయ కళా మహోత్సవాన్ని రాష్ట్రపతి ప్రారంభించనున్నారు. రాష్ట్రపతి ఒకరోజు పర్యటన నేపథ్యంలో వివిధ శాఖల అధికారులతో సీఎస్ సమీక్ష నిర్వహించారు. శాఖల మధ్య సంపూర్ణ సమన్వయం ఉండేలా ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. బ్లూ బుక్ ప్రకారం తగిన భద్రత ఏర్పాట్లు, శాంతి భద్రతలు, ట్రాఫిక్ బందోబస్తు ఏర్పాట్లు చేయాలని పోలీస్ శాఖను ఆదేశించారు. విమానాశ్రయం, రాష్ట్రపతి నిలయం అన్ని వేదికల దగ్గర తగినన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. రాష్ట్రపతి కార్యాలయ అవసరాలకు అనుగుణంగా సహాయక సిబ్బందితో పాటు మహిళా వైద్యుల సేవలను అందుబాటులో ఉంచాలని, అవసరమైన వైద్య ఏర్పాట్లు చేయాలని ఆరోగ్య శాఖ అధికారులను సీఎస్ ఆదేశించారు. భారత రాష్ట్రపతి కాన్వాయ్ ప్రయాణించే మార్గాలతో సహా ఆ ప్రాంతంలోని అన్ని రోడ్ల మరమ్మతులను కంటోన్మెంట్ బోర్డు, జీహెచ్ఎంసీ అధికారులతో సమన్వయంతో చేపట్టాలని ఆర్అండ్బి శాఖకు సూచించారు. రాష్ట్రపతి నిలయంలో పాములు పట్టేవారిని నియమించాలని, అలాగే రాష్ట్రపతి నిలయం పరిసర ప్రాంతాల్లో కోతుల బెడద, తేనెటీగలు వంటి వాటి నివారణకు ప్రత్యేక బృందాలను జీహెచ్ఎంసీ సమన్వయంతో నియమించాలని అటవీ శాఖను ఆదేశించారు. రాష్ట్రపతి సందర్శనకు వెళ్లే అన్ని ప్రాంతాల్లో నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయాలని ఇంధన శాఖను ఆదేశించారు. దాదాపు 10 గంటల సమయాన్ని రాష్ట్రపతి నగరంలో గడపనున్న నేపథ్యంలో అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని భద్రతా విభాగానికి సూచించారు. ముఖ్యంగా నల్సార్ యూనివర్సిటీ నుంచి రాష్ట్రపతి నిలయానికి వెళ్లే సమయంలో ట్రాఫిక్ నియంత్రణ చేపట్టాలన్నారు. రాష్ట్రపతి నిలయంలో గార్డెనింగ్ చేసి విద్యుత్ దీపాలతో అలంకరించాలని అధికారులకు సూచించారు. భారతీయ కళా మహోత్సవానికి కావాల్సిన ఏర్పాట్లు వేగంగా పూర్తి చేయాలని సీఎస్ సూచించారు. మొత్తంగా రాష్ట్రపతి వచ్చినప్పటి నుంచి తిరిగి ఢిల్లీకి వెళ్లే వరకు అన్ని కార్యక్రమాల్లో ప్రతి నిమిషం అప్రమత్తంగా ఉండాలని పోలీస్ శాఖను ఆదేశించారు. రాష్ట్రపతి పర్యటనలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా భద్రతా అధికారులు తగిన ఏర్పాట్లు చేయాలని సీఎస్ సూచించారు.